గారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం. జాతీయ గాంధీ
అన్ని లైన్లు ఉన్నాయిరా.
ఈ కార్యక్రమానికి ముఖ్య
తెలంగాణ రాష్ట్ర రెవెన్యూ, సమాచార పౌర సంబంధాల, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా నేడు ప్రజాపాలన దినోత్సవంతో పాలు పంచుకుంటాం నాకెంతో ఆనందంగా ఉంది. సెప్టెంబర్ 17, 1948 నాడు తెలంగాణ ప్రజల నిజాం రాజరిక వ్యవస్థను కూలదోసి ప్రజాస్వామ్య ప్రస్తావనకి నాంది పలికారు. ఈ శుభదినాన్ని విలీనమని ఒకరు, విమోచనమని మరొకరు స్వప్రయోజనాల కోసం నాటి అమరుల త్యాగాలను పల్చన చేసేలా ప్రవర్తించటం సరికాదని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ప్రజా ప్రభుత్వం సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా నిర్వహిస్తుంది. ఈ ఉత్సవం తెలంగాణ రాష్ట్రంలో భూ సమస్యల పరిష్కార లక్ష్యంగా ప్రజల కోరిన భూ వివాదం లేని తెలంగాణ ఉండాలనే సంకల్పంతో ప్రజా ప్రభుత్వం చరిత్రాత్మకమైన భూభారతి చట్టాన్ని తీసుకువచ్చింది. ఏప్రిల్ 14వ తేదీన భూభారతి చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఆవిష్కరించుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 3 విడతల రెవెన్యూ సదస్సులు నిర్వహించాం. ఈ రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తుల్ని పరిష్కారం చూపిస్తున్నాం. ఈ హన్మకొండ జిల్లాలో భూ సమస్యలు శాశ్వతంగా పరిష్కారం అవుతాయని హామీ ఇస్తున్నాను.